నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
అయితే ఈరోజు నేను ఒక విషయం మీతో మాట్లాడాలనుకున్నానండి, అరుణాచలం గురించి, రమణ మహర్షుల వారి గురించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజంగా ఆ పేరు పలకడానికి కూడా మనకు అదృష్టం ఉండాలి.
అవును,
సో చాలా అదృష్టం చేస్తే ఆయన గురించి తెలుసుకునే తెలుసుకోగలుగుతాం అసలు.
ఎగ్జాక్ట్లీ.
సో ఆయన చెప్పిన ఒక గొప్ప వాక్యం ఏంటంటే, ramana maharshi ఎప్పుడు చెప్పేవారు, నీలో నువ్వు తెలుసుకో, నీలో ఏముందో ఫస్ట్ తెలుసుకో అని చెప్తూ ఉండేవారు. అంటే నీలో నువ్వు అనేది ఒక, నాలో నేను అనేది ఒక తత్వం ఆయనది.
ఉమ్, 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 ఉమ్,
సో అయితే అదే మాట పరమహంస యోగానందుల వారు కానీ, ఆనందమూర్తి గారు కానీ, దానినే ఇప్పుడు మోటివేషనల్ స్పీకర్స్ సెల్ఫ్ లవ్, నీలో ఏముందో ఫస్ట్ నువ్వు తెలుసుకోగలిగితే నువ్వు ఏదైనా సాధించగలవు అంటే అంత గొప్ప వ్యక్తులు చెప్పింది ఇప్పటికి కూడా ఈ మోటివేషనల్ స్పీకర్స్ ఇదే కదండి చెప్తూ ఉన్నారు ఇప్పుడంతా.
ఉమ్. అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఏంటంటే నీలో ఏముందో ఫస్ట్ నువ్వు తెలుసుకుంటే నువ్వు ఏదైనా చేయగలవు, యద్భావం తద్భవతి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో కాబట్టి అసలు నాలో ఏముందో నేను తెలుసుకోవాలంటే నాకు ఎంతో కొంత జ్ఞానం ఉండాలి కదా. ఫస్ట్ తెలుసుకోవాలి అన్న ఆలోచన రావాలి, దానికి ఎలా తెలుసుకోవాలి అనే మీలాంటి గురువుల తోడ్పాటు ఉండాలి, వాళ్ళు దారి చూపిస్తుంటే వెళ్ళాలి, అదైనా సరైన గురువు దొరకాలి.
అవును. ఉమ్, ఉమ్.
సో అసలు రమణ మహర్షుల వారు చెప్పిన నాలో ఏముంది అనేది నేను తెలుసుకోవడం ఎలాగా అనే దాని మీద ఒక్కసారి చెప్పండి మీరు.
రమణ మహర్షుల వారు జగద్గురువులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అవతారం.
అవునండి.
అసలు మొత్తం ఈ విశ్వానంతటికి కూడా ఆది గురువు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడికి కూడా గురువు ఒక ఆయన ఉన్నారు, ఆయనే కుమారస్వామి.
ఓకే.
అందువల్లనే కుమార గురవే నమః అంటాం.
యా.
అంటే కొన్ని అంశాలలో ఆ పరమేశ్వరుడికి జ్ఞానబోధ చేశాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన అవతారం కాబట్టి రమణ మహర్షుల వారు అరుణాచలంలో ఆయన మహాయోగిగా, జ్ఞానిగా పుట్టారు. ఆయన పెద్దగా చదువుకోలేదు. తర్వాత అందగాడు కాదు ఆయన, పాపం మామూలుగా నడుస్తుంటే దొడ్డికాళ్లతో నడుస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడా ఆయన అష్టావక్ర మహర్షి, అంటే అష్టవంకర్లో ఉన్నటువంటి ఋషే మళ్ళీ ఈ మన రమణ రమణ మహర్షి గారిగా పుట్టారు. అయితే ఆ కాలంలో మనం స్వామి వివేకానందుల వారు చెప్పారు, ఆనందమూర్తి గారు ఆనంద మార్గ ఆశ్రమము ఆనందమూర్తి గారు చెప్పారు, యోగదా సత్సంగ్ పరమహంస యోగుల వారు, మహావతార్ బాబాజీ శిష్యులు, మరి లహరి మహాశయుడు, యుక్తేశ్వర్ బాబాజీ, వీళ్ళంతా కూడా ఎవ్వరు చెప్పినా కూడా రామ్ మన రామకృష్ణ పరమహంస గారు ఎవ్వరు చెప్పినా సరే రమణ మహర్షి చెప్పిందే చెప్పారు.
ఓకే.
అంటే వాళ్ళు చెప్పిందే రమణ మహర్షుల వారు. అంటే వీళ్ళంతా కూడా జగద్గురువులు కాబట్టి జగద్గురువులు ఏది చెప్పినా సరే ఒకటే ఉంటుందన్నమాట.
ఓకే.
శివుడు ఏది చెప్పాడో అదే డీవియేషన్ లేకుండా శ్రీకృష్ణ పరమాత్మల వారు చెప్పారు. శ్రీకృష్ణ పరమాత్మల వారు ఏది చెప్పారో అదే డీవియేషన్ లేకుండా ఈ జగద్గురువులంతా చెప్పారు.
అయితే మనం ఆయన మాట ఎత్తాలంటేనే మీరు అన్నట్లుగా మనకి ఆయన ఆదేశం ఉండాలా. అప్పుడే బుద్ధిం యోన ప్రచోదయాత్ అన్నారు.
ఎస్.
అంటే మనం బుద్ధుల్ని ప్రేరణ చేస్తేనే మనం ఆయన యొక్క శరణం వేడగలుగుతాము, ఆయన గురించి తలుచుకోగలుగుతాం. అయితే ఈ మధ్యకాలంలో అందరూ కూడా అరుణాచలం వెళ్తున్నారు చక్కగా, బ్యాచీలు బ్యాచీలు వెళ్తున్నాయి.
అవునండి, చాలా అసలు గిరి ప్రదక్షిణ చాలా.
అవును, బస్సులు బస్సుల్లో హడిలిపోయి చాగంటి కోటేశ్వరరావు గారి దగ్గర నుంచి గరికపాటి నరసింహారావు గారి దగ్గర నుంచి మొత్తం ఇప్పుడు మనం ఉన్నటువంటి గురువుల బ్యాచ్ అంతా కూడా నైన్లరాలు వెళ్ళకండి, బస్సులు బస్సులు వేసుకొని వెళ్ళిపోయి అక్కడ ఆ జనం అంతా అరుణాచలాన్ని మరి ఆ జనం రద్దీతో పాడైపోతుంది కదా. అందువలన మీరు చక్కగా తత్వాన్ని బోధి అర్థం చేసుకోండి అని చక్కగా చెప్పారు. అందువలన అరుణాచలం వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ ఆ అగ్నిస్తంభన లింగం అది. ఆ అగ్నిస్తంభనం అంటే అగ్నిదేవుడు దేన్నైనా సరే డైజెస్ట్ చేస్తాడు, పాపాలని పోగొడతాడు, పుణ్యాన్ని ఇస్తాడు. ఆ ఆ అగ్నిస్తంభన ఆ ఆ కొండ కొండే అరుణాచలం కొండ కొండే శివలింగం అనమాట, అరుణ అగ్నిస్తంభన లింగం. దాంట్లో ఆయన రమణ మహర్షి వారు అక్కడ స్థిర నివాసం చేశారు. ఆది ఆదిశంకరుడు వారు ఏ విధంగా అయితే మరి కాశ్మీరేతు సరస్వతి అన్నాము, అందువల్ల శృంగేరిపీఠంలో శారదాదేవికి చేశారో, రమణ మహర్షుల వారు ఒక చక్కటి ఈ అరుణాచల క్షేత్రాన్ని అక్కడ స్థానంగా తీసుకొని కైలాసంగా అక్కడి నుంచి తన బోధనలు ప్రారంభించారు. ఆయన ఏమి ఆర్భాటాలు హంగులు ఉండవు, గోచిగుడ్డ కట్టుకునేవాడు, ఓ చిన్న కర్ర పట్టుకునేవాడు అంతే.
అవునండి.
వచ్చిన వాళ్ళకి మామూలుగా నిన్ను నువ్వు తెలుసుకో అంతే, సింపుల్ లాజిక్. నిన్ను నువ్వు తెలుసుకుంటే మొత్తం సమస్తం నీ వెంట వస్తుంది అనేవారు. అక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ధ్యానంలో కూర్చోవాలి. ఇప్పుడు మనకి ప్రజెంట్ ఇప్పుడు కూడా రమణ మహర్షుల వారి సత్సంగాలు నడుస్తున్నాయి. ఏ సత్సంగమైనా చెప్పేది ఒకటే అనమాట. మనం మెడిటేషన్లో కూర్చోవాలా. కూర్చున్న తర్వాత రమణ మహర్షుల వారు చెప్పినటువంటి విధానం ఎలా ఉంటుందంటే, మనము ఈ యొక్క శరీరం అంతా కూడా ఒక కొండ మీద మనం కూర్చున్నాము అనుకోవాలి. ఈ మహాత్ములు చెప్పింది ఆ పేరు యోగం పేరు ఏదైనా ఇదే జరిగేది, చెప్పింది ఒకటే.
ఓకే. ఎవరిదైనా చెప్పింది ఏంటి అనేది.
కొండ మీద మనము వజ్రాసనంలో కానీ సిద్ధాసనంలో కానీ కూర్చోవాలి. కూర్చో అంటే భాషాపేటలు వేసుకుని కూర్చుంటాం.
అదే అర్థమైందండి.
కూర్చున్న తర్వాత అది మెంటల్ భావన చేయాలి. భావన చేసిన తర్వాత ఈ క్రింద ఉన్నటువంటి కొండ అదృశ్యమైపోయింది అని భావన చేయాలి.
ఆహా, అప్పుడు గాల్లో తేలుతున్నట్టనా?
అంటే మనం ఒక్కడమే అప్పుడు గాల్లో తేలుతున్నట్టున్నాం.
ఓకే.
అప్పుడు భావన ఏం చేయాలా, స్టార్స్ ఏ విధంగా అయితే ఆకాశంలో నిలబడి ఉన్నాయో ఏ ఆధారం కింద లేకుండా అలా నేను స్టార్ మాదిరిగా నేను నుంచున్నాను అనుకోవాలి.
మనం కూడా.
అనుకున్న తర్వాత అది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్ ఏం చేయాలా, మనకి ఈ బొటన వేళ్ళ రెండు బొటన వేళ్ళ నుంచి రెండు జ్యోతులు, రెండు స్టార్స్ ఉన్నాయి కదా, ఆ రెండు స్టార్స్ ఇలాగా మన మోకాళ్ళ కాళ్ళల్లో నుంచి ఇలాగా తొడల మీదుగా వచ్చి మన మర్మాంగం దగ్గర అంటే మూలాధార చక్రం దగ్గర ఆ రెండు ఏకమైనట్టుగా భావన చేసుకోవాలి. ఒక ఒక స్టార్ అయిపోయింది, ఒక జ్యోతి అయిపోయింది. అది నెమ్మదిగా మూలాధార చక్రం నుంచి పైకి వస్తున్నట్టు భావన చేయాలి.
హ్మ్.
మణిపూరక చక్రం, ఇలా ఒక్కొక్కటి అనాహత చక్రం, ఇలా షట్ చక్రాలు ఇలా తీసుకొచ్చి ఆజ్ఞా చక్రం దగ్గరికి మనము వచ్చినట్టుగా స్టార్ భావన చేయాలి. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి సహస్రార చక్రం దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ సహస్రార చక్రం వరకు ఆ స్టార్ ప్రయాణం చేసినట్టు మనం కనబడాలి అది.
హ్మ్.
ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఆజ్ఞా చక్రానికి బయటకు వచ్చి అక్కడ నిలిపేసేయాలి. ఈ లోపల మనం ఏం చేయాలంటే కొండ మీద ఫస్ట్ మనం కూర్చున్నాం కదా, ఈ జ్యోతులు రెండు వచ్చే ముందు ప్రాక్టీస్ ఏం చేయాలంటే ఇదే రమణ మహర్షుల వారు చెప్పారు, మరి ఇదే రా ఆనందమూర్తి గారు చెప్పారు. రాజాది రాజ యోగం అంటారు దీన్ని. పరమహంస యోగానందుల వారు ట్రాన్సిడెంటల్ మెడిటేషన్ అన్నారు దీన్ని.
హ్మ్.
అక్కడ ఏం చేయాలంటే ముందు ఈ శరీరం ఉంది అని మనం స్పృహ పోవాలంటే ఫస్ట్ చెవులు వినబడతా ఉంటాయి కదా, చెవుల్ని బంధించాలి.
హ్మ్.
అంటే బయట వినకుండా సౌండ్ని ఇంటర్నల్ చేయాలి, అంటే అంతర్ముఖం చేయాలి. కళ్ళని, కళ్ళు మూసుకుంటాం కదా మనం, అంటే బయట దృశ్యాలను చూడకుండా ప్రపంచాన్ని చూడకుండా అంతర్ముఖం చేయాలి. కళ్ళు మూసేసి లోపల చూడడం ప్రారంభిస్తాం. ఆ తర్వాత అంటే పంచేంద్రియాలన్నిటిని కూడా బంధించాం మనం.
హ్మ్.
బంధించి ఏం చేసాము, అంతర్ముఖం చేసాం. అంటే లోపలికి, బయట ఇంకేం జరుగుతుందో మనకు సంబంధం లేదు, సౌండ్లు మనకు వినబడట్లేదు, మనల్ని మనమే చూసుకుంటున్నాం.
లోపల చూడడం. హ్మ్. హ్మ్. <coughs> హ్మ్.
ఇది ఫస్ట్ పంచేంద్రియాల కంట్రోల్.
హ్మ్. హ్మ్.
అంటే శరీరాన్ని, బాడీని కంట్రోల్ చేసాం ఫస్ట్. సెకండ్ ఏంటి, మెంటల్ ప్లేన్, మనస్సు ఉంది మనకి. బాడీ తర్వాత స్టేజ్ మనస్సు.
హ్మ్. హ్మ్. మనసు.
ఆ మనసుని కంట్రోల్ చేయాలి. ఆ మనసుని కంట్రోల్ చేయాలంటే మనస్సు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది.
అంతే కదండీ.
చాలామంది తెలియక ఆలోచనలు బంధించండి, ఆలోచనలు బంధించండి అంటారు.
అవును. అవును. ఆ!
ఆలోచనలు ఎప్పుడు బంధించవు, బంధించబడవు.
హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్మల యోగాచార్యుల యోగి యోగి రాజు శ్రీకృష్ణుడు, దత్తాత్రేయుడు, నృసింహ సరస్వతి స్వాముల వారు, వీళ్ళందరూ చెప్పింది అదే.
హ్మ్.
ఆలోచనలు ఎవరు బంధించలేం. మరి ఏం చేయాలండి అంటే అందుకనే దైవ నామం పైన
ఓకే.
దాన్ని మైండ్ని దానిపైన మనము దృష్టి పెట్టాలి.
ఏదో ఒక మంత్రం పైన. ఆ! ఆ! హ్మ్.
దృష్టి పెట్టి నాలికని ఇలా వెనక్కి మడచాల పైకి.
హ్మ్. పైకి.
అంటే పంచేంద్రియాల్లో ఒక భాగం నాలిక కాబట్టి వెనక్కి ఇలా మడిచాం.
పైకి, వెనక్కి. అదే అర్థమైందండి. అవునవును. అవును. హ్మ్. హ్మ్.
మడిచి నాలుకతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అలా చదవకూడదు.
<coughs> హ్మ్.
నాలుకతో మైండ్తో చదవాలి.
హ్మ్.
అంటే మైండ్కి కొన్ని పనులు చెప్పాం.
హ్మ్.
మైండ్కి ఏం ఆలో ఆలోచింపజేస్తున్నాము, మంత్ర జపం మీద మైండ్ వెళ్ళేలాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
హ్మ్. రైట్.
The ఈ స్టార్ భగవంతుడు రమణ మహర్షుల వారు ఏం చెప్తారంటే ఇది స్టార్ ఏంటో కాదు, సెల్ఫ్, నువ్వే దేవుడు అని విడిగా చెప్పాడు ఆయన.
హ్మ్.
నీ నీలో ఉన్న ఆత్మే దేవుడు, అందుకనే నీ ఆత్మను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు కూడా అదే చెప్తారు.
హ్మ్.
ఏమన్నారంటే ఈ ఆ జీవుడు వేరు దేవుడు వేరు కాదు, ఈ రెండు వేరైతే అది ద్వైతం అవుతుంది.
హ్మ్.
ద్వైతం అంటే రెండు, డ్యూయాలిటీ అంటాం.
హ్మ్. హ్మ్.
ఈ రెండు ఒకటైతే దాన్ని మనం ఏమంటామంటే అద్వైతము.
అద్వైతం. యాహ్!
అంటే జీవుడే దేవుడు, దేవుడే జీవుడు, అహం బ్రహ్మాస్మి, ఈ రెండు కలిపి మెర్జ్ చేసేసాం జీవుణ్ణి దేవుణ్ణి, అదే సెల్ఫ్ అయిపోయింది.
హ్మ్. దేవుడే జీవుడు. హ్మ్. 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 హ్మ్.
మామూలుగా అయితే సెల్ఫ్, అదేమో super soul, soul super soul, ఆత్మ పరమాత్మ రెండు కలిపేసి సెల్ఫ్ చేసేసారు రమణ మహర్షుల వారు.
Super soul. Yeah! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే జీవుడు దేవుణ్ణి మర్జ్ చేసేసారు.
హ్మ్.
మర్జ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ స్టార్ రూపంలో మనము ఇక్కడ ఆజ్ఞాచక్రంలో చూడడం మొదలు పెడతాం.
<coughs>
అంటే మనకి ఇంకా శరీర స్పృహ పోయింది, పంచేంద్రియాలు పోయినాయి, మా మనస్సును కూడా కంట్రోల్ చేసేసాం, ఒక దాని మీదకి తీసుకొచ్చాం, అంతే తప్ప ఆలోచనలు ఇంకా వేరే ఆ ఆలోచనలను స్తంభింపజేయలేం.
అవును. అంతే. అదే ఆలోచనలు బంధించలేదు మనం. యాహ్!
చాలా మంది ఇప్పుడు ఉన్నటువంటి యోగా సెంటర్స్ అంతా కూడా వాళ్ళు ఎక్సెప్ట్ ఈ మహాత్ములు తప్ప మిగతా వాళ్ళు చెప్పేవి కంట్రోల్ బంధించండి అంటారు, స్తంభింపజేయండి అంటారు.
స్తంభింపజేయలేదు. హ్మ్. హ్మ్. అవును. మీ ఆలోచనలు కంట్రోల్‌లో పెట్టుకోండి అంటారు. హ్మ్. హ్మ్. అవునవును.
కదిలే ప్రవాహంతో ఉన్న గంగను ఎవడన్నా ఆపగలుగుతాడా? ఆలోచనల స్రవంతి జరుగుతూ ఉంటది, దీన్ని ఎవరు బంధించలేరు. కాబట్టి ఛానల్ డైవర్ట్ చేయాలి,
అలాగే మనం ఇప్పుడు గాలి పీల్చేటప్పుడు కూడా అది ఆపలేం గదండీ. అది కంటిన్యూ మనకు తెలియకుండా ఎలా అయితే అయిపోతుందో, ఈ ఆలోచనలు కూడా అంతే మనకి.
అది అది ఛానల్ని డైవర్ట్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు టీవీ ఛానల్ ఎలాగైతే మనకు కావాల్సిన ఛానల్ పెడుతున్నామో దాని మీదకి మైండ్ని మరల్చాలి.
యాహ్! యాహ్! ఆ! హ్మ్. హ్మ్.
మరల్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తాము, ఇక్కడ ఆ జ్యోతి మనము ఆ star, twinkling star in the sky, ఎలాగైతే ఆకాశంలో అది మెరుస్తుందో ఆ స్టార్ నేను, అదే నా సెల్ఫ్ అని అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
అనుకొని లోపలకి ఇంట్రోస్పెక్షన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షుల వారు, వారి శిష్యులు మన ఆనందమూర్తుల వారు గతిర్షానంద అవధూత అని ఉన్నారు, భవేశానంద అవధూత అని ఉన్నారు, ఇది ఆనంద్ మార్గ్లో ప్రియతోషానంద అవధూత, సవితానంద అవధూత, వీళ్ళంతా ఎంబీబీఎస్ డాక్టర్లు, ఇంజనీర్లు.
హ్మ్. యోగానందుల వారు. ఓకే. ఆ! హ్మ్. హుహు. ఓకే.
అలాగే పరమహంస యోగానంద ఆశ్రమంలో ఇప్పుడు కూడా ఉన్నారు వైఎస్ఎస్ సత్సంగ రాంచీలో మా గురువు గారు అయినటువంటి శాంతానందగిరి, వీళ్ళేమో ఆనంద్ మార్గ్ గురువులు.
హ్మ్. హ్మ్.
మరి అలాగా ఎవరు చెప్పినా సరే అరే లోపల చూడు, ఇంట్రోస్పెక్షన్ చేయంటే నేనేమనుకునేవాడిని, లోపలికి చూడు, లోపల నీలో ఏముంది తెలుసుకో అంటే లోపల చూసి ఏముంటాయి గురుగారు, కొండ నాలుగు ఉంటుంది, నాలుగు ఉంటుంది, పేగులు ఉంటాయి అనుకునేవాడిని.
<laughs> హ్మ్. హ్మ్.
అది కాదు, మెంటల్ ప్లేన్లో లోపలికి వెళ్ళి చక్కగా ఈ జ్యోతి మెరుస్తూ ఉండాలంట, అదే నేనయ్యి ఉంటానని మెడిటేషన్ చేయమంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆ జ్యోతి ఎలా ఉంటుందండి, ఇలా వెలుగుతూ ఉన్నప్పుడు న్యూక్లియస్ లాగా ఇక్కడ వెలుగుతున్నప్పుడు చుట్టూ మనకి ఒక పెద్ద సర్కిల్ లాగా కనబడుతుంది, అది పరమాత్మ.
హ్మ్. ఓకే.
అంటే ఒక పెద్ద కాన్సెంట్రిక్ సర్కిల్స్ అంటాం.
హ్మ్.
అంటే సర్కిల్స్ ఒక సర్కిల్ తర్వాత ఇలా సర్కిల్స్, ఇంత పెద్ద సర్కిల్లో మనం ఒక చిన్న స్టార్, ఈ మిగతా లైట్ అంతా పరమాత్మ.
హ్మ్. పరమాత్మ.
ఇది భావన ఎప్పుడైతే చేశామో తేజస్సు కనబడతా ఉంటుందో ఇదే సాధన.
హ్మ్. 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 హ్మ్.
మనం అప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చామో చచ్చిపోయినప్పుడు రమణ మహర్షుల వారు చెప్తారు, నువ్వు చ చచ్చిపోయినప్పుడు ఎక్కడి నుంచి వచ్చావు? తల్లి గర్భంలోకి వెళ్ళావు.
హ్మ్. హ్మ్.
తల్లి గర్భంలో నుంచి మనం లోపల పుట్టాం. ఆ లోపల పుట్టిన తర్వాత మనం చిన్న పిల్లాడిగా ఎదిగాం. చిన్న పిల్లాడిగా ఎదిగిన తర్వాత మనం పెద్ద అయిన విషయాలన్నీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ముసలి వయసు వచ్చింది. ముసలి వయసు వచ్చిన తర్వాత చావుని, ఆ చావుని గుర్తు చేసుకోవాలి. ఆ చావు తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? మళ్ళీ తల్లి గర్భంలో పడుతున్నాము.
రైట్.
ఇది చూడమంటారు.
హ్మ్.
అది పదహారు సంవత్సరాల వయసులో పద్దెనిమిది వందల తొంభై ఆరులో పుట్టినటువంటి రమణ మహర్షి అనేటటువంటి పదహారు సంవత్సరాల బాలుడు చావునే ఛాలెంజ్ చేసి ఆ గర్భ రహస్యాన్ని పగలగొట్టేశాడు.
హ్మ్.
ఏ విధంగా అయితే నచికేతుడు యమధర్మరాజు నుంచి చ పుట్టుక చావు పుట్టుకల చక్రాన్ని బ్రహ్మ రహస్యాన్ని పగలగొట్టేశాడో ఆ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారమైనటువంటి మన రమణ మహర్షుల వారు ఈ చావు పుట్టుకల చక్రాన్ని బద్దలగొట్టారు.
హ్మ్. హ్మ్.
బద్దలగొట్టి ఏం చెప్తున్నారు ఇప్పుడు? ఈ రకంగా మీరు మిమ్మల్ని తెలుసుకుంటే మీకు ఈ జన్మరాహిత్యం వచ్చేసింది, చావు ఇంకా పుట్టుక చావు మీకు ఉండదు.
హ్మ్. హ్మ్.
మీరు ఏదైతే మోక్షం మోక్షం అని అందరూ చెప్తున్నారో ఆ మోక్షాన్ని మీరు పొందుతారు అని చెప్పారు. దీన్ని తీసుకొని ఇప్పుడు ఆధునికమైనటువంటి ఈ యొక్క మోటివేషనల్ స్పీకర్స్ అవనియండి, లైఫ్ కోచ్లు అవనియండి, వీళ్ళు ఏం చెప్తున్నారు?
హ్మ్. స్పీకర్స్. యాహ్! హ్మ్. హ్మ్.
నీలో నీకు నిన్ను నువ్వు తెలుసుకో అంటున్నారు.
హ్మ్.
ఇది స్వామి వివేకానంద గారు ఎప్పుడో చెప్పారు.
హ్మ్. హ్మ్.
There are many hidden talents in you, దాన్ని బయటికి తీసుకురా, దాన్ని చూడు అని చెప్పారు ఆ రామకృష్ణ మఠ స్వామి వివేకానందల వారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నారు? నిన్ను నువ్వు నీలో చాలా గొప్ప నిస్త్రాణ స్థితిలో ఉన్నాయి, నిద్రావస్థలో ఉన్నాయి నీలో టాలెంట్స్ని. ఆ టాలెంట్స్ని నువ్వు తెలుసుకో, నీలో ఉన్న టాలెంట్ నీ శక్తి ఏంటో తెలుసుకో. నువ్వు పరమాత్మ, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు ఆల్ పవర్ఫుల్, నువ్వు omnipresent, omni omniscient and omnipresent and you are all pervading అయినటువంటి ఆ పరమాత్మ నువ్వే. So it is the shadow, పరమాత్మ యొక్క నీడ. మనం ఉన్న అద్దంలో మనల్ని మనం చూసుకుంటున్నాం. పరమాత్మ నేనైతే షాడో జీవుడు, కాబట్టి రెండు వేరు కాదు.
హ్మ్.
ఇదే రామ రమణ మహర్షుల వారు చెప్పింది.
హ్మ్.
కాబట్టి మోటివేషనల్ స్పీకర్స్ చెప్పినట్టుగా మనల్ని మనం కనుక తెలుసుకుంటే రమణ మహర్షుల వారి సిద్ధాంతం ప్రకారం మనం ఐఐటి కావాలంటే ఐఐటి వస్తుంది, ఎంబీబీఎస్ కావాల్సిన నీట్లో మనం క్వాలిఫై అయిపోతాం, మోక్షం కావాల్సిన మోక్షం వస్తుంది.
హ్మ్.
కరెంటు బిల్లు, పాల బిల్లు, ఈ బిల్లులు అన్నీ కట్టుకునేటటువంటి ఈ యొక్క మొత్తం రెవెన్యూ ఎంత package, salaries package one crore package కూడా వస్తుంది.
హ్మ్.